భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్ ప్రయాణించిన స్టార్ లైనర్ మిషన్పై నాసా విడుదల చేసిన మూడు వందల పదకొండు పేజీల విచారణ నివేదిక ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఈ మిషన్ను అత్యంత ప్రమాదకరమైన టైప్ ఏ మిషాప్గా నాసా వర్గీకరించింది. గతంలో రెండు వేల మూడులో కల్పనా చావ్లా ప్రాణాలు కోల్పోయిన కొలంబియా షటిల్ విపత్తును కూడా నాసా ఇదే కేటగిరీలో చేర్చడం గమనార్హం. కేవలం ఎనిమిది రోజుల పర్యటన కోసం రెండు వేల ఇరవై నాలుగు జూన్లో అంతరిక్షంలోకి వెళ్లిన సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు సాంకేతిక లోపాల వల్ల ఏకంగా రెండు వందల ఎనభై ఆరు రోజులు అక్కడే చిక్కుకుపోయారు. ఫిబ్రవరి పంతొమ్మిదిన విడుదల చేసిన మూడు వందల పదకొండు పేజీల నివేదికలో నాసా ఈ వైఫల్యానికి గల కారణాలను వివరించింది. ప్రొపల్షన్ వ్యవస్థలో వైఫల్యం, ఐదు థ్రస్టర్లు పనిచేయకపోవటం, అలాగే హీలియం లీకేజీలు వంటి తీవ్రమైన సాంకేతిక లోపాలను గుర్తించింది. అంతేకాకుండా భద్రతా హెచ్చరికలను పెడచెవిన పెట్టి మిషన్ను గడువులోగా పూర్తి చేయాలనే ఒత్తిడితో అధికారులు ముందుకు సాగటం పెను తప్పిదమని నివేదిక స్పష్టం చేసింది. కల్పనా చావ్లా ప్రమాదం సమయంలో ఇంజనీర్ల సూచనలను అధికారులు ఎలాగైతే బేఖాతరు చేశారో స్టార్ లైనర్ విషయంలోనూ అదే కల్చరల్ బ్రేక్డౌన్ పునరావృతమైందని విచారణ కమిటీ తేల్చింది. అదృష్టవశాత్తు ప్రాణనష్టం జరగకపోయినా రెండు వందల మిలియన్ డాలర్ల ఆర్థిక నష్టం వాటిల్లింది. చివరకు వీరు రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్దెనిమిదిన స్పేస్ ఎక్స్ నౌక ద్వారా సురక్షితంగా భూమికి చేరారు. ఈ సుదీర్ఘ ప్రయాణంతో సునీతా విలియమ్స్ తన కెరీర్లో మొత్తం ఆరు వందల ఎనిమిది రోజులు అంతరిక్షంలో గడిపి సరికొత్త రికార్డు సృష్టించారు.